చేస్తున్నా. కాబట్టి మీరు రాజకీయ నాయకులు ఒక పక్క, గ్రామస్తులు ఒక పక్క, అధికారులు ఒక పక్క, అందరూ తలుచుకుంటే చేయలేనిదంటూ ఉండదు. కాబట్టి మన జీవితం చిన్నది. ఆ చిన్న దాంట్లోనే మనం ఏదన్నా మంచి పని చేస్తే జీవితాంతం సంతృప్తిగా ఉంటుంది. మీరు బతికినంత కాలం మీరు పోయినా కూడా మీ పేరు చెప్పుకుంటారు. కాబట్టి దయచేసి పత్రికా విలేకరులు కూడా ప్రజలకు మంచి జరిగే రాయండి, ప్రజలకు ఉపయోగపడే రాయండి. పనికి మాలిని రాసి పనికి మాలిని కథలు చేసిన దానివల్ల మీ పేపర్లు కూడా నడవు, మీ టీవీలు కూడా నడవు. మంచి వార్తలు వచ్చినాయి అంటే చూడాలనిపిస్తుంది, చదవాలనిపిస్తుంది. అది ప్రజలకు ఉపయోగపడితే అది ఇంకా మంచిది. కాబట్టి అందరం ఒక పక్క పత్రికా విలేకరులు, పత్రికా వ్యవస్థ, ఒక పక్క అధికారులు, ఒక పక్క రాజకీయ నాయకులు, నలుగురు కలిసి నాలుగు స్తంభాల్లాగా ఉంటేనే పందిరి నిలుచుద్ది. కాబట్టి దయచేసి అందరం మంచి పని చేసి పోదాం అనేటటువంటి సంకల్పం తీసుకోండి. మీకు సహకరించే అధికారులు ఉన్నారు, కలెక్టర్ గారు, పిఓ గారు, ఎస్పీ గారు. మిమ్మల్ని సురక్షిత.